హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రిటైర్డ్ ఉద్యోగులకు గుడ్ న్యూస్, రాష్ట్రప్రభుత్వం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ పదవీ విరమణ పొందిన ఆర్టీసీ ఉద్యోగులకు టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యం గుడ్ న్యూస్ చెప్పింది. స్వచ్ఛందంగా పదవీ విరమణ పొందిన ఆర్టీసీ ఉద్యోగులకు కూడా retired employees medical facility scheme కింద లభించే ప్రయోజనాలను సంస్థ వర్తింపజేస్తోంది. గతంలో ఉన్న నిబంధనల్లో పలు మార్పులు చేస్తూ కొత్త సర్క్యులర్ సంస్థ జారీ చేసింది. ఈ మేరకు మార్పులు చేసిన సర్క్యులర్ను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ విడుదల చేశారు. మెడికల్ కారణాలతో రిటైర్డ్ అయిన సిబ్బందితో పాటు కారుణ్య ఉపాధి పొందిన బాధిత జీవిత భాగస్వాములు ఈ స్కీమ్ సభ్యత్వాన్ని పొంది ప్రయోజనాలను పొందుతున్నారు. సీలింగ్ ప్రకారం సభ్యత్వం పొందిన లబ్ధిదారులు జీతం జీవిత కాలం వరకు వైద్య ఖర్చులకు నాలుగు లక్షల వరకు వినియోగించుకునే సదుపాయాన్ని టీజీఎస్ ఆర్టీసీ సంస్థ కల్పించింది. హైదరాబాద్ తార్నాక్లోని ఆర్టీసీ ఆసుపత్రిలో శనివారం ఉదయం నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఆధునిక వైద్య పరీక్షా కేంద్రాలతో పాటు ఫిజియోథెరపీ, ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్, ఫార్మసీని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం తార్నాక్ ఆర్టీసీ ఆసుపత్రిని ఆయన సందర్శించారు. చికిత్స కోసం వచ్చిన ఆర్టీసీ సిబ్బందితో ఆయన మాట్లాడారు. తార్నాక్ ఆర్టీసీ ఆసుపత్రిలో వైద్యులతో మంత్రి సమావేశమయ్యారు. సిబ్బందికి అందిస్తున్న వైద్య సేవల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్టీసీ సిబ్బందికి వైద్య సేవల విషయంలో ఏ మాత్రం రాజీ పడొద్దని, తమ కుటుంబ సభ్యులుగా భావిస్తూ వైద్య సేవలను అందించాలని డాక్టర్లకు సూచించారు. తార్నాక్ ఆసుపత్రి ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఆధునిక వైద్య పరీక్షా కేంద్రాలతో పాటు physiotherapy unit, operation theatre complex, ఫార్మసీని సదుపాయాలను సిబ్బంది వినియోగించుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.